Sie wollen sich क्षेत्र के बाहर से नहीं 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 नागर चले नागर चले ताबू मानव हारे का दिल भरता हूं होकर

గవర్నమెంట్కి తెలియజేయాలనుకున్నది సిహెచ్ఓస్గా మేము రూరల్ ఏరియాస్లో ఆరు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి పనిచేస్తున్నామండి ఎంతో కష్టపడి మారుమూల ప్రాంతాలలో ట్రాన్స్పోర్టేషన్ లేకపోయినా మా సొంత డబ్బులు పెట్టుకొని ఊర్లో ఉండే వాళ్ళ బైక్స్ ఎక్కి ఆడవాళ్ళమైనప్పటికీ కూడా ఎంతగానో మేము ప్రజలకి సే ఆరోగ్య సేవలు అందిస్తున్నాము ఈ రోజున మాకు సిఎఫ్డబ్ల్యూ నుంచి మేము ఈ నెల సారీ పోయిన నెల పదహారవ తేదీ నుంచి స్ట్రైక్ చేస్తుండగా ఈరోజు నిరసన కార్యక్రమం ఐదవ రోజుకు చేరింది అయినప్పటికీ సిఎఫ్డబ్ల్యూ నుంచి కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ మాకు ఒక్క రెస్పాన్స్ కూడా రాలేదండి మేము దానికి చాలా ఆవేదన చెందుతున్నాము వెంటనే గవర్నమెంట్ మాకు రెస్పాండ్ అవ్వాలని మేము అడిగే ప్రతి ఒక్క డిమాండ్ని అవన్నీ కూడా న్యాయమైన డిమాండ్సే మాకు ఇచ్చిన జీఓఐ గైడ్ లైన్స్ ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో మేము జాయిన్ అయినప్పుడు ఆరు సంవత్సరాలు పూర్తి అయిన వాళ్ళని డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ పెట్టి రెగ్యులర్ చేసి ప్రమోషన్స్ ఆఫీసర్ పోస్ట్ ఇస్తామని ఉందండి సో దాన్ని మీరు రెగ్యులర్ చేయాలని మేము కోరుతున్నాము ఆ రెగ్యులర్ చేసేదానికి నిర్దిష్టమైన ప్రొసీజర్ ఉంటుంది గ్రాడ్యుయేట్స్ మేము గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కాబట్టి ఏ టైంకి ఏ టైం కల్లా మాకు మీరు రెగ్యులర్ చేస్తారనేది పేపర్ మీద ఇవ్వాలని కోరుతున్నాము ఎన్హెచ్ఎం లో వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ క్యాడర్స్ ఉంటే వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎయిట్ కేడర్స్ కి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ రెండు వేల ఇరవై మూడులో లో ఇచ్చి కేవలం సిహెచ్ఓ కేడర్ ని మాత్రమే పక్కన నలభై వేల జీతం మీకు ఇస్తున్నామని మమ్మల్ని పక్కన పెట్టడం చాలా బాధాకరం దీనికి మేము చింతిస్తున్నాము రెండు వేల ఇరవై మూడులో లో కూడా మేము ఫస్ట్ టైం అజిటేషన్ చేసినప్పుడు గౌరవనీయులైనటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కృష్ణ బాబు సార్ గారు మాతో మాట్లాడి వెబినార్ కండక్ట్ చేసి జూమ్ కూడా పెట్టలేదండి వెబినార్ కండక్ట్ చేసి మేము మీకు హైక్ ఇస్తామని చెప్పారు అది పాలసీ ఫైల్ కూడా మూవ్ అయింది కానీ కొన్ని కారణాల వల్ల అది ల్యాబ్స్ అయిపోయింది తర్వాత మళ్ళీ మమ్మల్ని పిలవలేదు మేము రెండు సంవత్సరాలు వెయిట్ చేసామండి పిలుస్తారని చెప్పేసి కానీ ఇంతవరకు కూడా రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ ని పదహైదు వేలు మాకు ప్రోత్సాహకారకంగా ఇస్తారు మా జీతం ఇరవై ఐదు వేలు కాకుండా ఆ పదహైదు వేలలో కూడా కోతలు విధిస్తున్నారు ఆ కోతలు ఎందుకు వస్తున్నాయో కూడా మాకు తెలియదు ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఎవరైనా ప్రైవేట్లో పనిచేసే వాళ్ళకైనా ఈపీఎఫ్ఓ అనేది ఒకటి ఉంటుంది ఈపీఎఫ్ అనేది ప్రతి ఒక్క ఎంప్లాయీ హక్కు ఐదు సంవత్సరాలు మాకు ఈపీఎఫ్ కట్ చేసి ఒక సంవత్సరం నుండి ఈపీఎఫ్ కూడా కట్ చేయకుండా మాకు కేవలం జీతాలు మాత్రమే ఇది ఎంతవరకు సమంజసం మేము ఏ విధంగా జీవించాలి ఆడవాళ్ళమే ఎనభై పర్సెంట్ ఉన్నామండి పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ స్టేట్ మొత్తం ఉంటే ఎనభై పర్సెంట్ ఆడవాళ్ళం ఉన్నాము మాకు పిల్లలు ఉన్నారు ఎన్ని రేట్లు పెరుగుతున్నాయి మేము ఏ విధంగా జీవించాలి ఇప్పుడు మేము స్ట్రైక్ చేస్తున్నామని స్ట్రైక్ చేస్తున్నటువంటి టైంలో కూడా మా యొక్క శాలరీస్ అన్ని హోల్డ్ చేసి పెట్టేశారు మేము ఎలా జీవించాలి ఈ నెల మేము ఎలా మా అద్దెలు కట్టుకోవాలి మేము ఎలా జీవించాలి సార్ మేము మీడియా ద్వారా గవర్నమెంట్ని కోరుతున్నాము కృష్ణబాబు గారిని కోరుతున్నాము వీరపా ండ్యా సార్ గారిని సీఎం సార్ గారిని హెల్త్ మినిస్టర్ సార్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అన్న మా బాధలు మీరు వినండి ఎనభై పర్సెంట్ మంది ఆడవాళ్ళం ఉన్నాము ఎన్నో కష్టాలు పడుతున్నాం ప్రెగ్నెంట్స్గా ఉండి మా పిల్లల్ని లాక్టేషన్ మదర్స్ని కూడా మేము అందరం ఉద్యోగాలు చేస్తున్నాం ఎన్సీడీలో తిరిగి తిరిగి మేము అందరము ఏ విధంగా అయిపోయినాం అనేక మంది అనారోగ్య పాలు కూడా అయినారు మేమే ప్రజలకు సేవలు అందిస్తూ మేమే అనారోగ్య పాలు అవ్వడం చాలా బాధాకరం సో ఈ మీడియా తరఫున మేము కోరుకుంటున్నామండి డెత్ అయినా కూడా ఎక్స్ట్రెన్షియర్ పాలసీ అనేది లేదు నిర్దిష్టమైన జాబ్ చాట్ మాకు కావాలి మా ప్రధానమైన డిమాండ్స్ ఆరు సంవత్సరాలు పూర్తిగా సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి ఈపీఎఫ్ఓని వెంటనే పునరుద్ధరించాలి అద్దె బకాయిలు చెల్లించాలి మాతో పాటు వచ్చినటువంటి సచివాలయం వ్యవస్థకి గవర్నమెంటే రెంటెడ్ బిల్డింగ్స్ ఇచ్చి గవర్నమెంటే రెంట్ కడుతున్నప్పుడు మేమెందుకు రెంట్ రూ రూమ్లు తీసుకోవాలి మీరు ఇచ్చిన ఎక్విప్మెంట్ని మేమెందుకు భద్రపరచుకోవాలి సరే మాకు ఇవ్వండి సార్ అని అన్నప్పుడు గౌరవనీయులైనటువంటి నివాస్ సార్ గారు అప్పుడు కమిషనర్గా మాకు రెంట్ ఇస్తానని ఒప్పుకున్నారు రెంట్ కూడా ఇచ్చారు మరి తిరిగి ఒక సంవత్సరం నుంచి మళ్ళీ రెంట్ కూడా బకాయి చెల్లించడం లేదు ఇది ఎంతవరకు సమంజసం మీరు మాకు న్యాయం తీర్చాలండి ఈ రోజున కడపలో మేము ఐదవ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ కడప డిస్టిక్ నుంచి కోటిరెడ్డి సర్కిల్ వరకు జరిగిస్తున్నాము మేము చేసే సేవలు కూడా కోట్రెడ్డి సర్కిల్ లో ఒక యాక్టివిటీ లాగా చూపించబోతున్నాము కాబట్టి మేము మీడియా ద్వారా కోరేది మాకు కావాల్సినటువంటి డిమాండ్స్ డిమాండ్స్ సార్ మా డబ్బులు పోయినాయి సార్ మా డబ్బులు మాకు ఇవ్వండి సార్ మేము ఒకరేళా అదే సార్ మేము గ్రాడ్యుయేట్ సార్ మాకు తెలుసు సార్ రోడ్డు మీదకి మేము రాము సార్ మాకు కావాల్సిన డిమాండ్స్ మీరు మాకు నెరవేర్చండి థ్యాంక్ యూ